జై శ్రీరామ్. గోదావరి నది తీరంలో దుర్గామాతల ఉత్సవ దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దుర్గామాతలను నిమజ్జనం చేయడం జరిగింది. గోదావరి నది తీరంలో గల ghat one, ghat two, ghat three, ghat five, ghat six వరకు కూడా విగ్రహాలను నిమజ్జనం చేయడం జరిగింది. ఆ నిమజ్జనంతో పాటు అప్పుడు వరద ఒడ్లకు అంటే మెట్లకు పై వరకు కూడా నీరు ఉండే, ఆ నీటిలో ఈ విగ్రహాలను వదిలేశారు. అప్పుడు ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు నీరు కిందికి వెళ్ళిపోతుంది. ఆ విగ్రహాలన్నీ కనబడుతున్నాయి, మనం విజువల్లో చూడవచ్చు. అదేవిధంగా ఎవరైతే భక్తులు ఉన్నారో దుర్గామాత భక్తులందరూ కూడా వారి దుస్తులు, వారి జపమాలలు, మరి అమ్మవారికి సమర్పించిన చీరలు, పూజా సామాగ్రి, ఇలాంటి వ్యర్థ పదార్థాలన్నీ కూడా నదిలోనే వదిలేయడం జరిగింది. ఆ నదిలో మొత్తం ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా చూడండి, విగ్రహాలన్నీ ఏదో విధమైన స్థితిలో ఉన్నాయి. అక్కడ అన్ని దుస్తులు ఉన్నాయి. ఆ జలాచరాలన్నిటికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ భక్తులకు కూడా స్నానం చేయలేని పరిస్థితి ఏర్పడింది. మన మెట్ల పైన కూడా అన్ని బురదతో కూడిన మెట్లు, మళ్ళీ విగ్రహాలతోని అవన్నీ చెత్తాచెదారంతో మనం ఎంత నిష్టగా మనం అమ్మవార్లను పూజ చేశామో ఇప్పుడు చూస్తుంటే ఇది ఆ నిష్టగా ఉందా అని అనిపిస్తుంది. ఇప్పుడు గోదావరి నది తీరం అంతా చూడండి, కొన్ని వందల ట్రాక్టర్ల వ్యర్థ పదార్థాలు వెళ్తాయి. ఇప్పుడు అవన్నీ ప్రతి సంవత్సరం కూడా మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇటు విద్యాలయాలకు, పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు, దేవాలయ సిబ్బందికి మేమందరము ఎప్పుడు పిలుపునిస్తాము. వారి సహాయ సహకారాలు, మళ్ళీ బోయవారు, ఆటో రిక్షా వాళ్ళు, వీరందరూ కూడా రేపు ప్రొద్దున రావాలి. ప్రొద్దున మనం ప్రొద్దున అల్పాహారము, భోజనము, ప్రొద్దున నుంచి సాయంకాలం వరకు ఇవన్నీ మనం చేసినట్టయితే ఒక రెండు వందల మంది ఆ దిశగా మనం నదులన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. మన భక్తితో నదులన్నీ చెడిపోయే విధంగా చేయకుండా వాటన్నింటి గుడ్డలన్నీ కానీ పూజా సామాగ్రి కానీ ఒక చోట మనం వదిలినట్లయితే మనం అవన్నీ తీసేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, దాదాపుగా ఒక కిలోమీటర్ మొత్తం కిలోమీటర్ వరకు కూడా మొత్తం అదే. ఇప్పుడు మనం ఎంత నిష్టగా పూజ చేశామో ఇక్కడ తొక్కుడులో కాళ్ళ కింద పడుతున్నాయి. మీరందరూ వివిధ గ్రామాల నుంచి ఆలయ మన సరస్వతి అమ్మవారి భక్తులు కానీ, గోదావరి నది భక్తులు కానీ మీరందరూ రేపు రావాల్సిందిగా కోరుచున్నాము. ఏ గ్రామం నుంచి వచ్చినా వారి పనిముట్లని వారే తీసుకురండి. మేము ఇంతకుముందు మేము పనిముట్లను మేము తీసుకొచ్చేవాళ్ళం. పనిముట్లు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుపోదామంటే అవి ఉండేవి కావు, ఎవరిది వారు తీసుకుపోయేవారు. అందుకని మేము ఈసారి ఏం చేశామంటే ఎవరి పనిముట్లు వారు తెచ్చుకోవాలి.
చీపురు కానీ, పావడ కానీ, గుల్లలు కానీ ఇవన్నీ ఎవరిది వారు తెచ్చుకొని స్వయం కృషి, స్వయం సేవగా అక్కడ అందరూ కూడా అమ్మవారి భక్తులై గోదావరి నది తీరం అంతా శుభ్రం చేయడానికి రేపు రావాల్సిందిగా కోరుచున్నాము. బాసర గ్రామ యువకులందరూ కూడా వస్తారని మేము ఆశిస్తున్నాము. అందరూ వచ్చి తలా చేస్తే తొందరగా అయిపోతుంది. ప్రత్యేకంగా మనం ప్రతిసారి బోయేవారు అక్కడ జాలర్లు ప్రతిసారి మనకు అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారు. వారు కూడా ఆ గంగపుత్రులే కాబట్టి ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళలా ఉంటాయి. వారందరూ కూడా రేపు ప్రొద్దున రావాల్సిందిగా వారిని కూడా ఈ వీడియో రూపకంగా మేము తెలియజేస్తున్నాము. ఇదే మా ఆహ్వానం. రేపు ప్రొద్దున ఉదయానికి అక్కడికి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో వచ్చేసి పని స్టార్ట్ చేసుకుందామని మీకు పిలుపునివ్వడం జరుగుతుంది. జై దుర్గామాత, జై సరస్వతి మాత.